వెదిరే రామచంద్రారెడ్డి గారు భూదాన యజ్ఞ కార్యక్రమం గురించి నేను కూడా పుస్తకాల్లో చదువుకోవడం, పత్రికల్లో చదువుకోవడం జరిగింది. నేను రూరల్ డెవలప్మెంట్ మంత్రిగా ఉండేటప్పుడు అక్కడ రామానంద తీర్థ ఇన్స్టిట్యూట్ ఉంది, ఒక 100 ఎకరాలలో. అది కూడా భూదాన్ ల్యాండ్ అని మిత్రుడు అరవింద్ చెప్తా ఉన్నాడు. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రామానంద తీర్థ పివి గారికి గురువు, రాజకీయ గురువు. వారు హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేసినారు. ఇలా ఉండేటువంటి గాంధీ భవనం ఆ రామానంద తీర్థ గారే కట్టినట్టుంటుంది. అది ఎట్లా కట్టినాడు అని కూడా కొంతమంది చెప్తారు చరిత్ర. మహారాష్ట్రలో ఉండే ఒక బ్యాంకును లూటి చేసి ఆ డబ్బు తీసుకొచ్చి గాంధీ భవన్ కట్టినాడు అనే మాట కూడా కొంతమంది చెప్తారు ఆ ప్రకారంగా. అందుకని అలాంటి రామానంద తీర్థ ఇన్స్టిట్యూట్కు నేను మంత్రిగా ఉండేటప్పుడు చైర్మన్ లేకుండే, నేను మంత్రిగా నన్ను ఇన్ఛార్జ్ చైర్మన్గా ఆ రామానంద తీర్థ ఇన్స్టిట్యూట్కి నియమించడం జరిగినది. ఒక 2 సంవత్సరాలు ఆ కార్యకలాపాలు నేను చూడడం జరిగిందనేటువంటి మాట. భూదాన పోచంపల్లి కూడా పోవడం కానీ, దాని తర్వాత రామచంద్రారెడ్డి గారి విగ్రహాలు ఆ ఊర్లో ఎక్కడైతే స్థాపించబడ్డాయో వాటిని దర్శించుకోవడం కానీ, వారి చరిత్ర వినడం కానీ, అవన్నీ కూడా చాలా వివరంగా అక్కడ ఉండే ప్రజల నుంచి తెలుసుకోవడం జరిగిందనే మాట కూడా నేను మనం చేస్తున్నాను. ఏదైతే 1951 సంవత్సరంలో వారు పౌనా రాష్ట్రం నుంచి హైదరాబాద్ వరకు, శివరాంపల్లి వరకు పాదయాత్రలో రావడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి ఒక సర్వోదయ గొప్ప సభలో పాల్గొనడానికి అనే మాట కూడా మన చరిత్రలో చదువుకుంటాం. వారు ఆ సభలో పాల్గొంటూ ఉన్నప్పుడు కొంతమంది బీద రైతులు, లేకపోతే కొంతమంది దళితులు వాళ్ళు వచ్చి, అయ్యా ఈరోజు భూదాన్ పోచంపల్లి ఆ ప్రాంతంలో చాలా గొప్ప ఎత్తున ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి, ప్రాణాలు పోతూ ఉన్నాయి, రక్తపాతం జరుగుతూ ఉంది అనేటువంటి మాట వారు వారికి విన్నవించుకున్న సమయంలో వారు ఈ 14, 15, 16 ఈ సభలు అయిపోయిన తర్వాత వారు మళ్ళా అదే పాదయాత్రలో భూదాన్ పోచంపల్లికి పోవడం జరుగుతుంది. ఒక రాత్రి కూడా వారు ఉండడం జరుగుతుంది. ఈ అల్లర్లకు కారణమైనటువంటి ఆ దళితుల్ని ఎక్కువగా పిలుచుకొని, ఎందుకంటే ఒక్క సెంటు భూమి కూడా లేనటువంటి వాళ్ళు ఆ దళితులు, వాళ్ళని పిలుచుకొని ఎందుకు మీరు ఈ ఘర్షణలో పాల్గొంటా ఉన్నారు అంటే వాళ్ళు మాకు భూమి ఇప్పిస్తామని చెప్పినారు, ఆ భూమి పొందడానికే మేము ఈ ఘర్షణలో పాల్గొంటా ఉన్నాం అనేటువంటి మాట వారు చెప్పడం జరుగుతుంది.
అలాంటి సందర్భంలో భూమి మన తరఫున ఇప్పిస్తే మీరు మానుకుంటారా ఈ కార్యక్రమాలంటే వారు ఒప్పుకున్న సందర్భంలో అప్పుడు ఆ భూమి గురించి ఇక్కడ ఎవరైనా పెద్ద పెద్ద భూస్వాములు ఉన్నారని నేను విన్నాను, మీరు దానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి మాట ఆ రోజు వినోబా భావే గారు కోరినటువంటి సందర్భంలో వెదిరి రామచంద్రారెడ్డి గారు గొప్ప విద్యావేత్త, గొప్ప మేధావి. ఆ పురాతన కాలంలోనే వారు పూనాకు పోయి ఫర్గూసన్ కాలేజీలో న్యాయ విద్యను అభ్యసించి వారు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ప్రభుత్వం తరఫున నియమింపబడి ఉన్నా నచ్చక రాజీనామా చేసి వారు కూడా ప్రజలతో మమైకమై ప్రజాసేవ చేస్తున్నటువంటి వ్యక్తి. ఒక 1000 ఎకరాలకు భూస్వామి వారి ఆధీనంలో ఉన్నా కూడా వారు నేను ఒక 100 ఎకరాలు దానం ఇస్తానన్నటువంటి మాట అప్పటికప్పుడు ఆ వినోబా భావే గారి ఆధ్వర్యంలోనే ప్రకటించడం జరుగుతుందన్నమాట మనందరం కూడా చరిత్రలో చదువుకుంటాం. ఆ 100 ఎకరాలని వారు ఆ సెంటు భూమి కూడా లేనటువంటి దళితులకు పంచి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ భూమితో తృప్తి చెంది దున్నుకొని దీనిపైన ఆధారపడి బతకాలనే మాట కూడా వినోబా భావే గారు చెప్పి ఇది భూదాన యజ్ఞానానికి ఒక మొదటి మెట్టు అనేటువంటి మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. అంటే ఈ పేద రైతులకు భూమి అనేది కనుక పంచగలిగితే వాళ్ళకు ఊర్లో ఒక ఆధారం దొరుకుతుంది, ఆ ఊర్లోనే ఉండి వ్యవసాయం చేసుకోవచ్చు, సుఖంగా బతకొచ్చు అనేటువంటి ఒక ఆలోచనతో వారు దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి దాదాపుగా మీరు ఇచ్చిన వివరాల ప్రకారంగానే 48 లక్షల ఎకరాలు, వాస్తవంగా 58 లక్షల ఎకరాలు భూసేకరణ జరిగిందనేటువంటి మాట చెప్పడం జరుగుతుంది. అవన్నీ కూడా పేదలకు పంచినారు. కొన్ని చోట్ల అన్యాక్రాంతమైంది. ఎట్లయితే మన విద్రోహి గారు చెప్పారో, కాన్పూర్లో ఒక ఇండస్ట్రియలిస్ట్కు ఆ భూమి కావాలని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిందనేటువంటి మాట. అలాంటి సందర్భంలో కూడా కొన్ని తప్పులు జరిగినాయి. అంటే కింద వాళ్ళు చెప్తే సుప్రీంకోర్టు దాన్ని సరి చేసినటువంటి మాట కూడా వారు చెప్పడం జరిగింది. మన దగ్గర కూడా కొన్ని తప్పులు జరిగినాయి, మనం ఎవరు కూడా కాదనడం లేదు. అయినా కూడా ఓ మహాయజ్ఞం మాదిరిగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా పెద్ద ఎత్తున కొన్ని లక్షల ఎకరాలు భూములు దానంగా ఇవ్వడం జరిగింది. వాటన్నిటి కూడా పంచడం కూడా జరిగింది. ఇంకా కొంత భూమి మాత్రమే మిగిలింది. దాని తర్వాత కొన్ని తప్పులు జరగడం వల్ల ఆ భూదాన యజ్ఞ బోర్డునే రద్దుపరచడం జరిగింది. దాని తర్వాత ఈరోజు రెవెన్యూ సెక్రటరీ గారు దానికి ఇన్ఛార్జిగా ఉన్నారనేటువంటి మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఈ వేదిక పైన ఉండే ప్రతి ఒక్కరి యొక్క కోరిక ఏమంటే భూదాన యజ్ఞ బోర్డును రివైవ్ చేయాలి. ఆ మిగిలిన పొలాన్ని, అన్యాక్రాంతమైన పొలాన్ని మళ్ళా తిరిగి భూదాన యజ్ఞ బోర్డుకు చేర్చి ఆ భూమినంతా పేదలకి అప్పచెప్పాలనే కోరిక అందరూ కూడా కోరుతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను తీసుకెళ్తాను.
ఆ అన్యాక్రాంతమైన భూమిని మళ్ళా భూదాన యజ్ఞ బోర్డుకే చెందే విధంగా, దాని తర్వాత గతంలో సివి చారి గారు పనిచేసేటువంటి వాళ్ళు చాలా గొప్పగా వారు సేవలు అందించారు భూదాన యజ్ఞ బోర్డుకు అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తూ ఉన్నాను. ఈరోజు అలాంటి వ్యక్తులతో మళ్ళీ ఈ భూదాన యజ్ఞ బోర్డుని పునర్నిర్మాణం చేస్తే పేద ప్రజలకు ఏదైతే వినోబా భావే గారు, వెదిరి రామచంద్రారెడ్డి గారు ఆశించారో ఆ ఆశయం నెరవేరుతుందనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనం చేస్తూ ఉన్నాను. ముఖ్యమంత్రి గారు తప్పక వారి దృష్టికి తీసుకుంటూ పోతాను.